అందరికీ welcome back to Shiba.veeran official. అయితే ఈరోజు నేను మా హస్బెండ్ ఇద్దరము మా ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా బస్ వచ్చింది, బస్ ఎక్కేసినాము. ఇప్పుడు 5కి 5:30కే తెల్లారుతుంది అనమాట. ఎందుకంటే సమ్మర్ కదా, సమ్మర్ వచ్చింది కదా. ఇంకా ఎందుకు మా ఊరికి వెళ్తున్నామంటే కొంచెం ఫెస్టివల్ ఉంది మా ఇంటి వాళ్ళ దగ్గర, అందుకోసం వెళ్తున్నాం అనమాట. ఇంకా బస్సులో నాకు కొంచెం టైర్డ్ అయినట్టు అనిపించింది. ఇంకా మా ఆయన నేను ఇంకా వీడియోస్ తీసుకుంటా బస్సులో చాలా ఎంజాయ్ అయితే చేసినాం. అయితే ఫైనల్గా బస్ అయితే వచ్చింది. చాలా సేపటికి బస్ అయితే వచ్చిందనమాట. బస్ వచ్చింది కానీ ఇంకా బస్కి కొంచెం రిపేర్ ఉందన్నమాట. అందుకోసం ఇక్కడ కండక్టర్ ఇక వాళ్ళని వీళ్ళని అడుగుతున్నాడు అనమాట, ఏం చేస్తే ఇది మంచిగా అవుతుందని. ఇంకా ఈ సమ్మర్లో కూడా జనాలు చాలామంది ఉన్నారు బస్సులల్లో, ఎంత కూడా భయపడతలేరు అనమాట. ఫైనల్గా మేమైతే మా ఊరికి రీచ్ అయినామన్నమాట. ఇంకా అక్కడ టిఫిన్ చేద్దామని ప్లేట్ బోండా ఇంకా దోశ తీసుకున్నాము. ఇంకా మా ఆయన అక్కడ నిలబడి తీసుకొస్తున్నాడు, కౌంటర్ దగ్గర అయితే నిలబడ్డాడు అనమాట. వాళ్ళకి చెప్తున్నాడు, మీరు బయటికి వెళ్ళి ఏం తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. మేమైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం, ఇంకా మాకు సపోర్ట్ చేయండి. ఇక ఫైనల్గా మా హస్బెండ్ అయితే ఇంకా నా కోసం బోండా తీసుకొస్తుండనమాట. ఇంకా తను ఇంకా ఇడ్లీ కాలేదనమాట. అయితే మొత్తానికి మేము అనుకున్న పని మొత్తం అయిపోయింది, ఫెస్టివల్ కూడా ఇంకా అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు మాకైతే చాలా ఆకలేసింది అనమాట. అక్కడ కూడా తిన్నాం, ఇంకా ఆకలేసింది. అందుకోసం ఇక నేను మా హస్బెండ్ నేను మిల్స్ తింటా. ఇంకా అందుకోసం మా హస్బెండ్ నేను ఎందుకు బిర్యానీ తినాలని మేము ఇద్దరం అయితే మిల్స్ తోటి ఎంజాయ్ చేసినాం ఈరోజు.